ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లాలోని మచిలీపట్నంలో ఉన్న బందరుకోట, దీన్నే డచ్ కోట అని కూడా పిలుస్తుంటారు. సుమారు 400 ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన ఒక ప్రముఖమైన చారిత్రక కట్టడం. ఈ కోటను 17వ శతాబ్దం ప్రారంభంలో సుమారు 1617లో డచ్ వారు తమ వ్యాపార ప్రయోజనాల కోసం నిర్మించారు. ఇది మొదట్లో వారి కార్యాలయం అంటే సెక్రటేరియట్ మరియు గోదాంగా కూడా ఉపయోగపడేది. ఈ కోట యూరోప్ మరియు భారతదేశాల మధ్య వర్తక వాణిజ్యాలకు ప్రధాన ద్వారంగా ఉండేది. కాలక్రమేణా దీన్ని డచ్, ఫ్రెంచ్ మరియు బ్రిటిష్ వారు తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. కానీ 1759లో జరిగిన మచిలీపట్నం యుద్ధం, బ్యాటిల్ ఆఫ్ మచిలీపట్నం, ఈ ప్రాంత చరిత్రలో కీలకమైన మలుపు. ఈ యుద్ధంలో British East India Company French వారిని ఓడించి కోటను స్వాధీనం చేసుకుంది. ఈ కోటలో ఆయుధశాల, జైలు, ఆసుపత్రి మరియు సైనిక శిక్షణ కేంద్రం వంటి నిర్మాణాలు కూడా ఉండేవి. డచ్ వారు రేవు సమీపంలో నిర్మించిన గంట స్తంభం అప్పట్లో వాణిజ్యపరంగా ముఖ్య భూమిక పోషించింది. ఈ కోట ప్రాంతంలో ఎక్కువగా కలంకారీ అద్దకం మరియు వస్త్రాల ఎగుమతి ఎక్కువగా జరిగేది. కానీ 1864 నవంబర్ 1న సంభవించిన పెను తుఫాను మరియు సముద్రపు ఉప్పెన వల్ల ఈ కోట ప్రాంతంలో సుమారు 30,000 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘోర విషాదానికి గుర్తుగా కోట సమీపంలో గిలకల దిండి వద్ద ఒక స్మారక చిహ్నం కూడా నిర్మించబడింది. అలాంటి బందరుకోట ప్రస్తుతం ఈ కోట శిథిలావస్థకు చేరుకుంది. పురావస్తు శాఖ వారు ఆధీనంలో ఉన్నప్పటికీ గోడలు మరియు పైకప్పులు కూలిపోయాయి. అలాంటి హిస్టారికల్ చరిత్ర కలిగిన బందరుకోట గురించి ఈ వీడియో.
ఏముంటది తాత లోపల?
ఇది బందరకోట.
ఇది బందర్కోట. ఈ కోటలో
ఏమీ లేవు. ఏమిటి, అప్పుడు రాజు కట్టించాడు.
లోపల ఏముండవా?
లోన ఏముండవు. ఆ బందరకోట అంటారు. కోట అంటే ఇదే.
మచిలీపట్నంలో అందరూ చూడదగ్గ ప్రదేశాల్లో ఒకటి బందర్కోటగా చెప్తూ ఉంటారు.
400 ఏళ్ల చరిత్ర కలిగిన బందరుకోట ప్రస్తుతం ఎలా ఉందో, ఒకప్పుడు మన దేశాన్ని వేరే దేశస్తులు పరిపాలించారు అని చెప్పడానికి నిదర్శనాలు ఇవే. ఇలాంటివి కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిది. ఒకప్పుడు సముద్రం పక్కనే, అంటే సముద్రానికి ఆనుకుని ఉండే ఈ బందరుకోట కాలక్రమేణా తుఫాన్లు, సునామీలు ఏర్పడడం వల్ల బందరుకోట యొక్క రూపురేఖలు ప్రస్తుతం మారిపోయాయి. ఈ బందర్కోటకు ఎలా రావాలి అంటే, మనం బందర్ లడ్డు, బందర్ బాదం మిల్క్ చూపించిన కోనేరు సెంటర్ నుంచి 4 కిలోమీటర్ల హార్బర్ కి వెళ్ళి రోడ్లో ప్రయాణిస్తే ఈ బందర్కోటకు చేరుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you, thank you so much. Harsha Sriram Antarvedi.